హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెం మరియు తణుకు మండలం దువ్వ గ్రామాల సరిహద్దుల్లో ఉన్నాం. ఒక్కసారి ఈ విజువల్స్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న ప్రజలు, రైతులు ఎంతో భయభ్రాంతులతో ఎప్పుడు ఏమి జరుగుతుందో అని ఆందోళనకరంగా చూస్తున్నారు. ఎందుకు తెలుసుకుందాం రండి.
హాయ్ వ్యూవర్స్, వర్షాకాలం వస్తుంది అంటే మనకు చాలా సంతోషం. ఎందుకంటే చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం, చక్కటి వర్షాల వల్ల వ్యవసాయ పనులు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ ఇదే వర్షాకాలం వస్తుంది అంటే ఈ ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురవుతారు. ఎందుకో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, this is Sri Charan Pedapolu. Welcome to our channel P S C Tutorials and Facts. ఈ వీడియోలో మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెం, నిడదవోలు, ఉండ్రాజవరం మరియు తణుకు వంటి మండలాలకు దుఃఖదాయని అయినటువంటి ఎర్రకాలువ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వరద ప్రవాహం ఎర్రకాలువ యొక్క ప్రభావం. ఈ ఎర్రకాలువ అనేది జంగారెడ్డిగూడెం వంటి మెట్ట ప్రాంత రైతులకు ఇది వరదాయిని. ఈ ఎర్రకాలువ వరదలు గురించి తెలుసుకునే ముందు అసలు ఈ ఎర్రకాలువ యొక్క ప్రాశస్త్యం ఏమిటి తెలుసుకుందాం రండి. మనం అనుకున్నట్టుగా ఇది దుఃఖదాయిని కాదు, ఇది జంగారెడ్డిగూడెం వంటి మెట్ట ప్రాంత ప్రజలకు వరదాయిని. ఎందుకంటే ఎర్రకాలువ అనేది తెలంగాణలోని ఖమ్మం జిల్లా మరియు ఆంధ్ర రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాల మధ్య సరిహద్దుగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది ఎర్రకాలువ జలాశయం ప్రాజెక్ట్ వ్యూ. ఇక్కడ నుండి ఈ ప్రాజెక్ట్ గేట్ల ద్వారా వరద నీరు విడుదలై జంగారెడ్డిగూడెం, కామవరపుకోట మండలాల్లోని వివిధ గ్రామాల గుండా ప్రవహిస్తూ తాడేపల్లిగూడెం మండలం అనంతపల్లి, వీరంపాలెం, పట్టెంపాలెం, మాధవరం, ఆరుళ్ళ, నందమూరు అక్విడేట్కి చేరుతుంది. ఇక్కడ నుండి ఒయ్యేరు ద్వారా కాల్దారి, పసలపూడి, సూర్యారావుపాలెం, దువ్వ చేరుకుని యనమదుర్రు డ్రైన్లో డ్రైన్ ద్వారా ప్రవహించి ఉప్పుటేరు మీదుగా బంగాళాఖాతంలో కలుస్తుంది. ఎగువ ప్రాంతంలో కురిసిన వాన నీటిని నిల్వ చేసి వ్యవసాయ అవసరాలకు ఉపయోగించుకునే విధంగా జంగారెడ్డిగూడెం మండలం కొంగువారిగూడెం వద్ద
పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో
శ్రీ కరాటం కృష్ణమూర్తి రిజర్వాయర్ నిర్మించడం అయినది.
వర్షపు నీటిని ఈ రిజర్వాయర్లో నిల్వ చేసి వ్యవసాయ అవసరాలకు వినియోగిస్తారు. కానీ అధిక వర్షాలు కురిసినప్పుడు రిజర్వాయర్ సామర్థ్యం మించి నీటి ప్రవాహం ఉన్నప్పుడు వరద నీటిని దిగువన ఉన్న ఎర్ర కాలువలోనికి విడిచిపెడతారు. అలా విడిచిన వరద నీరే తాడేపల్లిగూడెం మండలంలో వివిధ గ్రామాల గుండా ప్రవహిస్తూ నందమూరి అక్విడేట్ దగ్గర వెంకయ్య వయ్యేరు కాలువ ద్వారా సూర్యారావుపాలెం దువ్వ మీదుగా యనమదుర్రు డ్రైన్లో కలిసి ఉప్పెటేరు మీదుగా చివరగా బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది ప్రతి సంవత్సరం జరిగే సర్వసాధారణ విషయం. ఇది సర్వసాధారణమే అయినా ఏటా ఈ పరిసర ప్రాంత రైతులకు ఎంతో నష్టం చేకూరుస్తుంది. ముఖ్యంగా ఉండ్రాజవరం మండలం కాల్దారి, పసలపూడి, సూర్యారావుపాలెం, దువ్వ వంటి గ్రామాల రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. ఈ నది పరివాహక ప్రాంత ప్రజలు కూడా ముంపునకు గురి అవుతుంటారు. దీనికి ప్రధాన కారణం వయ్యేరు గట్టు రెండు వైపులా ఆక్రమణలకు గురి అవ్వడం, బలహీనంగా ఉండడం వల్ల గండ్లు పడడం లేదా గట్లపై నుండి వరద నీరు పంట భూములకు మరియు సమీప గ్రామాలకు ప్రవహించడం జరుగుతుంది. దీనికి పరిష్కారం ఏటిగట్టు బలంగా నిర్మించడమే కాకుండా అధికారులు నిత్యము పర్యవేక్షించే విధంగా చర్యలు తీసుకోవాలి. కేవలం వరదలు వచ్చినప్పుడే మాత్రమే కాకుండా శాశ్వత పరిష్కారం చేయాలని ప్రభుత్వాలను, అధికారులను ఇక్కడి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ మెట్ట ప్రాంత వరదాయిని మరియు పల్లపు ప్రాంత దుఃఖదాయిని అయినటువంటి ఎర్ర కాలువ విషాద గీతిక. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మరెన్నో తెలుసుకోవాలనుకుంటే subscribe to our channel P S C Tutorials and Facts. Next time we will meet with another topic.